ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విజయం కోసం అన్నకు అండగా ఎన్నికల ప్రచారంలో తారాజువ్వలా దూసుకుపోతున్నారు చెల్లెలు నాగమణి. ఎక్కడికి వెళ్ళినా ప్రజల ఆదరాభిమానాలను పొందుతూ ఎమ్మెల్యేపై ఉన్న ప్రేమను చెల్లిపై చూపిస్తున్నారు నియోజకవర్గంలోని ప్రజలు. అన్నని ఆశీర్వదించండి, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం అంటూ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా చిరునవ్వుతో పలకరించి ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. ఈ ఎన్నికల ప్రచారంలో ప్రజలు ఎలా స్పందిస్తున్నారో ఆమె మాటల్లోనే విందాం.
జై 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 జగనంటూ, సై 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 నీ సాగే లేరంటూ, జై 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 జగనంటూ, సై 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 సాగారే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
అన్నకు అండగా ప్రచారంలో తారాజువ్వలా దూసుకుని వెళ్తున్నారు. ప్రజల స్పందన ఎలా ఉంది?
ప్రజల స్పందన చాలా బాగుంది. మనం 2019లో మనం ఏమైతే మేనిఫెస్టోలో పెట్టామో అవన్నీ మనం కంప్లీట్ చేసాం. ఆ సాటిస్ఫాక్షన్ వాళ్ళలో కనపడుతుంది. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ప్రతిదీ మన మేనిఫెస్టోలో ఏమైతే పెట్టామో అవన్నీ మనం కంప్లీట్ చేశాం కాబట్టి వాళ్ళు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కావాలని కోరుకుంటున్నారు. ఎట్లా అనంటే, ఒక ఇంట్లో ఒక బిడ్డ చదువుకోవాలి అని అంటే వాళ్ళు చదివించే అంత కెపాసిటీ లేదు. ఇవాళ ఏంది, ధైర్యంగా ఒక బిడ్డను స్కూల్కి పంపించగలుగుతున్నాం. ఒక ఇంట్లో ఒక చదువుకున్న వాళ్ళు ఒక్కళ్ళు ఉన్నారు అని అంటే ఆ చుట్టూ వాళ్ళ సంబంధించిన రిలేషన్లో 4 ఫ్యామిలీలు డెవలప్ అవుతాయి. ఒక్కళ్ళు చదువుకున్న వాళ్ళు అంటే 4 ఫ్యామిలీలు డెవలప్ అవుతాయి. చదువుకోవడానికి అవసరమైన వనరులన్నీ జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడు. ఇంకొకటి అమ్మ, ఇవాళ అమ్మ చదివించాలి అని అంటే అమ్మ ప్రశాంతంగా ఉండాలి. అమ్మ ప్రశాంతంగా ఉండాలంటే అన్నిటికంటే పెద్ద ఇష్యూ ఫైనాన్షియల్ ఇష్యూ. దాన్ని క్లియర్ చేసినాడు జగన్మోహన్ రెడ్డి. ఫైనాన్షియల్గా మనం ఎవరైతే మనకి ధైర్యం ఇస్తారో వాళ్ళే దేవుడు అనుకుంటారు. ఆ ఇష్యూకి మించిన ఇష్యూ ఇంకొకటి ఉండదు. అది లేనప్పుడే అమ్మ ప్రశాంతంగా ఉన్నప్పుడు బిడ్డను చదివించుకోగలుగుతుంది. బిడ్డను చదివించుకోవాలనంటే ఫైనాన్షియల్గా ఫిట్ ఉండాలి కదా. ఆ ఫిట్నెస్ అనేది జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు.
వరుసగా 4 సార్లు గెలిచారు కదా, ఇక్కడ అభివృద్ధి లేదు, అంతా అరాచకం అని ప్రతిపక్షం అంటుంది. దానికి మీ సమాధానం ఏంటి?
రామకృష్ణారెడ్డికి వచ్చే ఆదరణ, జనాల్లో ఆయనకున్న మంచి పేరు, ఆదరణ చూసి ఓర్వలేని పచ్చ మీడియా చేస్తున్న దుష్ప్రచారం ఇది. వాళ్ళు ఓర్వలేనితనం. ఇప్పుడు పల్నాడు రామలక్ష్మణులు అనే ఒక గొప్ప పేరు ఒక ఇద్దరంటే వచ్చేది కాదు. ఇంత కాన్స్టిట్యున్సీలో ఉన్న 5 మండలాల ప్రజలు వాళ్ళకి ఇచ్చిన ఒక పెద్ద గిఫ్ట్ అది. రామలక్ష్మణులు అనేది ఒక పెద్ద వరం కూడా. అది తట్టుకోలేక వాళ్ళు చేసే విమర్శలు అంతే. అది వాళ్ళ చేతగానితనానికి వదిలేస్తారు.
మరలా మీకే ఓటు ఎందుకు వేయాలంటే మీరేం చెప్తారు?
మేనిఫెస్టోలో మనం ఏం పెట్టామో 2019లో మొత్తం కంప్లీట్ చేసాం. ఎవరైతే కరెక్టు, ఎవరైతే మనకి మంచి చేస్తారనేది ఒక క్లారిటీ ఉంది జనాల్లో. ఆ క్లారిటీ వాళ్ళు మన దగ్గర తీసుకున్న పథకాలు, ఆ సాటిస్ఫాక్షనే బాగా కనపడుతుంది. అప్పుడు మనం 2019లో మేము ఫలాంది చేస్తామని జనం ముందుకెళ్ళాం. అది చేసి ధైర్యంగా ఇవాళ 2024లో వాళ్ళు ముందుకెళ్ళాం. మేము నిజాయితీగా ఉన్నాం కాబట్టి వాళ్ళు మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. కాబట్టి హ్యాపీగా ఉంది, డిఫరెన్స్ బాగా తెలుస్తుంది.
గత ఎన్నికల ప్రచారానికి ఇప్పటి ప్రచారానికి ఏమైనా తేడా ఉందా?
ఈ ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి అయితేనే మనకి ప్రతిదీ మనకి సఫలీకృతం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి అయితేనే మనం ఏదైనా చేసుకోగలం. జగన్మోహన్ రెడ్డి వల్లే మనకి ఏదైనా సాధ్యం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి అయితేనే మనం మన మన బతుకులు బాగుపడతాయనే భరోసా ప్రతి మనిషిలో కనపడుతుంది. ఇప్పుడు నాతో పాటు తిరిగే వీళ్ళందరూ 2009 నుంచి ప్రతి క్యాంపెయినింగ్లో మాతో ఉన్నోళ్ళు. వాళ్ళు ఇవాళ అన్న దగ్గరికి వచ్చినానంటే నేను అన్నతో ఏ విధంగానైతే ఫ్రీగా నా ప్రాబ్లమ్స్ నేను చెప్పుకోగలను, వాళ్ళకు కూడా చెప్పుకునే అంత చనువు, అంత స్పేస్ ఉంది. వాళ్ళకి ఏం కావాలన్నా అన్న చేస్తాడు. ఇవాళ ఇంకొక రికమెండేషన్ అవసరం లేదు. వాళ్ళు డైరెక్ట్గా అన్న దగ్గరికి వెళ్ళి అన్న నాది ఇది, నా ప్రాబ్లం ఇది అని అంటే క్షణాల్లో ఆయన దానికి సాల్వ్ చేసేస్తాడు. ఆ నమ్మకం వాళ్ళకు ఉంది కాబట్టే వాళ్ళు ఈ రోజు కూడా మనతో తిరగలుగుతున్నారు.
నియోజకవర్గంలో చాలా మంది మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. మహిళలు ఈసారి ఎటువైపు ఉండబోతున్నారు, ఎందుకని?
మహిళలు జగన్మోహన్ రెడ్డి వైపే ఉన్నారు. ఎందుకనంటే ప్రతి పథకంలో మహిళల కోసమే చేశాడు. ఒక అన్న ఒక చెల్లెలకి ఏం చేస్తాడో, ఏం చేయగలడో అవన్నీ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. ఒక అన్నని ఒక చెల్లి ఎంత నమ్ముతుందో అంతకు 100 రెట్లు జగన్మోహన్ రెడ్డి నమ్మారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కోసం ఎంత దాకానే పోతారు మన మహిళలు. ప్రతి ఆడబిడ్డని మా అక్క చెల్లెలు అనుకుంటాం, ప్రతి మగబిడ్డని మా అన్నదమ్ములు అనుకుంటాం. ఈ రోజు మా ఇంట్లో నుంచి మొదలైన దగ్గర నుంచి మా ఇంట్లో పనిచేసే వాళ్ళని కూడా మేము రిలేషన్తోనే చూస్తాం. వాళ్ళని ఒక వర్కర్స్ లాగా చూడడం. సారు అనే పదం అనేది మా ఇంట్లో లేదు, సారు మేడము అనే పదం లేదు. ఈ రోజు నన్నేనా మా ఇంట్లో పనిచేసే వాళ్ళ దగ్గర నుంచి మొత్తం అక్క అనే పిలుస్తారు. నేనైనా మా దగ్గర పనిచేసే ఆఫీసర్ల దగ్గర నుంచి, పిఎల్ దగ్గర నుంచి, అందరిని గన్మ్యాన్ల దగ్గర నుంచి అందరినీ నేను అన్నానే పిలుస్తాను. మేము జనానికి ఇచ్చే రెస్పెక్ట్ జనాన్ని మేము చూసే విధానం, మా నాన్న ఒక రైతు, మేము ఒక రైతు బిడ్డలు, ఒక పల్లెటూరు నుంచి వచ్చాం. మేము వచ్చి జనం ఏంటి, జనంతో ఎలా ఉండాలి, వాళ్ళకి ఏం అవసరం, వాళ్ళతో మేము ఎట్లా సర్వే అవ్వాలనేది మాకు చిన్నప్పటి నుంచి తెలిసిన విషయం. దానికోసమే జనం కూడా మమ్మల్ని నమ్ముతున్నారు. ఇన్ని సంవత్సరాలు, ఈ 40-50 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ ఎమ్మెల్యేలుగా ఎంతోమంది చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో పిఆర్కే గారు దగ్గర దగ్గర 3,000 కోట్ల అభివృద్ధి పనులు చేశాడు. ఇదే మేము మేమేం చేశామో జనానికి చెప్తున్నాం, చేసింది ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. ప్రతి ఊర్లో రోడ్లు అవసరమైంది, రోడ్లు, వాటరు, ఎలక్ట్రిసిటీ ప్రతి ఊరికి 100% అన్న ఆ మూడు ఇచ్చినాడు. ఆ ఇచ్చినాడు కాబట్టి ఆ భరోసాతో మేము వాళ్ళని ఓటు అడుగుతున్నాం. 70 సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో ఏం చేయగలడో అది చేసి చూపించాడు. నీకు అవకాశం ఇచ్చున్నారు, నువ్వేం చేయలేకపోయాను, అది ఎగ్జాంపుల్గా తేటతెల్లం అవుతుంది. ఇప్పుడు చిన్నోడికి ఫస్ట్ టైం మన అవకాశం ఇస్తేనే ఇంత చేశాడు, మనం ఇంకా ఇంకా అవకాశం ఇస్తే ఇంకా మనకి ఎక్కువ చేయగలడనే కాన్ఫిడెన్స్ జనాల్లో ఉంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి కావాలని కోరుకుంటున్నారు.
చివరిగా మాచర్ల నియోజకవర్గంలో ప్రజలకు మీరేం చెబుతారు?
అందరిని ఆదరించండి. 4 సార్లు మీరు గెలిపించారు, ఐదోసారి కూడా గెలిపించండి, మన బతుకులు బాగుపడతాయి. ఇవన్నీ ఉన్న పథకాలన్నీ కంటిన్యూ అవ్వాలంటే రామకృష్ణారెడ్డి మళ్ళీ ఎమ్మెల్యే అవ్వాలి. ఆయన అవుతేనే మన ఈ పథకాలన్నీ కంటిన్యూ అవుతాయి, మనం ఇంకా సక్సెస్గా అవుతాం. ఆయన ఈసారి గెలిస్తే మినిస్టర్ అవుతాడు. అయితే ఈరోజు మా విలేజ్ చూస్తే, కల్లకుంట విలేజ్ చూస్తే 25 సంవత్సరాల క్రితం ఎలా ఉంది, ఇలా ఇప్పుడు ఎలా ఉంది అనేది నాడు నేడు బడిలాగుంది. రేపు మన నియోజకవర్గం కూడా నాడు నేడు బడిని ఎగ్జాంపుల్గా ఉంటుంది. మళ్ళీ 2029లో మళ్ళీ ఇదే ప్రచారానికి నేనే వస్తాను. నేను ఈ 2024లో మీరు గెలిపించినందుకు మీకు గిఫ్ట్గా రామకృష్ణ అన్న మీకు ఏం చేశాడో అది ధైర్యంగా చేసినాడని చెప్పగలుగుతాను, వాళ్ళని ఓటు అడగగలుగుతాను. ఏది ఏమైనా 100% మళ్ళీ పిఆర్కేని ఎమ్మెల్యే అవుతాడు, మళ్ళీ ఆయన మినిస్టర్ అవుతాడు.
మీరు అనుకున్నట్లుగా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మరలా ఐదోసారి అఖండ మెజారిటీతో గెలవాలని మేము కూడా కోరుకుంటూ ఆశిస్తున్నాము. Thank you.